జాబితా అక్కడ ఉన్నది. మనము ఆదాము అవ్వకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. వాళ్ళ పేర్లు ఏంటి చెప్పండి ఒకరు. ఆదాము అవ్వలకి ఇద్దరు కొడుకులు. మొట్టమొదట కయీను ఒక ఆయన, రెండో ఆయన ఎవరు? హేబేలు. రెండో ఆయన ఎవరు? హేబేలు. ఆదాము అవ్వలకి మొట్టమొదటి సంతానం వాళ్ళు. మొట్టమొదట ఫస్ట్ కొడుకు పేరు కయీను, రెండో కొడుకు పేరు హేబేలు. రెండో కొడుకు పేరు ఏంటమ్మా? హేబేలు. సరే, ఈయన కయ్యనేమో ఏం చేస్తాడంటే వ్యవసాయం చేస్తాడు. కయీను ఏం చేస్తాడు? వ్యవసాయం చేస్తాడు. హేబేలేమో గొర్రెలు కాస్తాడు. అయితే ఒక ఆదివారం నాడు, ఒక పరిశుద్ధ దినం నాడు వాళ్ళు ఏం చేశారంటే దేవునికి అర్పణ తీసుకొచ్చారు. మనం కానుకలు వేస్తాం కదా, అలా తీసుకొచ్చారు. కయీను ఏం చేశాడు? వ్యవసాయంలో కుళ్ళిపోయిన టమాటాలు, కుళ్ళిపోయిన వంకాయలు, పనికిరాని అన్ని కూడా దేవుని తీసుకొచ్చాడు. పెద్ద కొడుకు, ఆయన పేరేంటి? కయీను. రెండో కొడుకున్నాడా చిన్నోడు, వాడేం చేశాడంటే దేవునికి శ్రేష్టమైనటువంటి అర్పణ, మంచి గొర్రెలు, మంచి గొర్రెలు దేవునికి కానుక తీసుకొచ్చాడు, అర్పణ తీసుకొచ్చాడు. ఆవిడ ఇచ్చేటువంటి అర్పణని ఎవరు చూస్తున్నారు? మన దేవుడు చూస్తున్నాడు, దేవాదేవుడు చూస్తున్నాడు. జాగ్రత్తగా వినండి. సరే, దేవుడు ఏం చేశాడంటే కయీను అర్పణ అంగీకరించాల, ఆయన అర్పణని తిరస్కరించాడు. కానీ హేబెలు అర్పణ దేవుడు అంగీకరించాడు. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకు? హేబెలు శ్రేష్టమైనటువంటి అర్పణ దేవునికి తీసుకొచ్చాడు. అప్పుడు విశ్వాసం చూడండి, విశ్వాసాన్ని బట్టి హేబెలు అని మనం మొట్టమొదటి చూస్తున్నాం కదా, ఆయన అర్పణ దేవుడు అంగీకరించాడు. ఆయన విశ్వాసం చూడు, నువ్వేదైనా తీసుకొచ్చినప్పుడు శ్రేష్టమైనటువంటి వాటిని మన విశ్వాసంతో మనం ప్రభు సన్నిధికి ఉన్నప్పుడు, ఆయన అర్పణ తీసుకొచ్చినప్పుడు దేవుడు మనకి ఆ యొక్క అర్పణ అంగీకరిస్తాడు. కాబట్టి మనలో ఏముండాలి? విశ్వాసం ఉండాలి. ఏముండాలమ్మా? విశ్వాసం ఉండాలి. ఆ తర్వాత ఈ విశ్వాసుల జాబితా మనం చూస్తే హానోకు ఉన్నాడు. హానోకు ఎలాంటి విశ్వాసం తెలుసా? ఆయన దేవునితో నడిచాడట. ఆ భక్తుడు దేవునితో సహవాసం ఉన్నది. హానోకు, ఆ భక్తుడి పేరేంటి? హానోకు. దేవునితో నడిచాను అని ఉన్నది వాక్యంలో. 300 సంవత్సరాలు దేవునితో నడిచాడట. ఆ రోజుల్లో కొన్ని వందల సంవత్సరాలు మనుషులు బతికారు కదా. హానోకు దేవునితో నడిచాడు. ఆ భక్తుడు చనిపోయేటప్పుడు అలాగా చనిపోలేదు. ఆయన విశ్వాసాన్ని బట్టి ఆయన సజీవంగా దేవుడు ఆయన పరలోకాన్ని తీసుకున్నాడట. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎలాంటి విశ్వాసం! హనోకు మరణం చూడలేదు, విశ్వాసాన్ని బట్టి అలాగ పరలోకానికి వెళ్ళిపోయాడు. చూడండి ఎలాంటి విశ్వాసము. మన విశ్వాసం ఏది? మన విశ్వాసం ఎక్కడున్నది? మరి మన కుటుంబాల కోసం, సంఘాల కోసం, క్షేమం కొరకు, సంఘ అభివృద్ధి కొరకు మన విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నామా? నేను ప్రతిసారి చెప్తూనే ఉంటా, మన విశ్వాసం. ఇప్పుడు ఇందాక ఫస్ట్లో చెప్పాను, దానియేలు గారు విశ్వాసంతో వెళ్ళి ఆ యొక్క రైల్వే స్టేషన్లో టికెట్ కౌంటర్ దగ్గర నిలబడితే వెనకాల వచ్చి ఒక యవనస్తుడు నెక్స్ట్ ఆయన టికెట్ తీసుకోవాలి. ఆయన విశ్వాసం చూడు, ప్రభువా నేను ఎవరిని డబ్బులు అడగను, నువ్వే టికెట్కి డబ్బులు ఇవ్వాలి. ఆయన మీద మనం ఆధారపడ్డప్పుడు తండ్రి ఏం చేస్తారు? ఆయన బిడ్డల యొక్క ఆ అవసరతలన్నీ కూడా ప్రభు తీరుస్తాడు. మనం పాట పాడుకున్నాం కదా, చూసారా? కాబట్టి సమయానికి వచ్చి ఒక యవనస్తుడు ఆయన చేతిలో పెట్టి ప్రభు నీకు ఉమ్మని చెప్పి వెళ్ళిపోయాడు. చూడండి ఎలాంటి విశ్వాసం. మరి మన జీవితంలో విశ్వాసం ఎలా ఉన్నది? మరి ఇంకొక భక్తుడు మనం చూస్తే ఇక్కడ మరి ఆనాటి దినాల్లో నోవాహును చూస్తున్నాం. నోవాహు అనేటువంటి భక్తుడు చూస్తున్నాం. ఆయన గురించి దేవుడే సాక్షి చెప్తున్నాడు. ఆ భూలోకములో మిక్కిలి ఈయన ఈ నోవాహు నీతిమంతుడుగా చూస్తున్నాం. నీతిమంతుడని సాక్షి చెప్తున్నాడు దేవుడు. మరి అలాంటి సాక్షి చెప్పినటువంటి ఆ నోవా గారు విశ్వాసాన్ని బట్టి తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. పెద్ద జలప్రళయం రప్పించాడు దేవుడు. ఎందుకు? మానవులందరినీ, మనుషులందరినీ ఈ జలప్రళయంలో చంపాలనుకున్నాడు. కారణం ఏంటి? వారి యొక్క ఆలోచనలు అనేవి కరెక్ట్గా లేవు, బహు దుర్మార్గంగా ఉన్నాయి ఆనాటి దినాల్లో. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే వాళ్ళందరినీ కూడా సర్వనాశనం చేయాలనుకున్నాడు ఆనాటి దినాల్లో, నోవా గారి కాలంలో. అయితే భూలోకంలో తొంగి చూసినప్పుడు ఒక ఆయన నీతిమంతుడుగా కనపడ్డాడు. ఆయన పేరేంటి? నోవాహు. ఏం పేరమ్మా? నోవాహు. విశ్వాసాన్ని బట్టి ఆయన ఏం చేశాడు? తన కుటుంబాన్ని, తన భార్యని, తన కుమారుని, తన కోడలు అందరినీ రక్షించుకున్నాడు. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందరూ భూలోకంలో మానవులందరూ చనిపోయారు, కానీ నోవాహు కుటుంబం మాత్రమే క్షేమముగా వాళ్ళు ఉండగలిగారు. ఆ నోవాహు ఓడలో దేవుడు వాళ్ళని రక్షించాడు. చూసారు? కాబట్టి మనము ఈ రాత్రి కాలంలో విశ్వాసమును మనం నేర్చుకుంటున్నాము. విశ్వాసం మనం నేర్చుకుంటున్నప్పుడు ఆయన మీద మనం ఆధారపడినప్పుడు, దేవుని మీద మనం ఆధారపడి విశ్వాసంతో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకిస్తాడు. అలాగనే అబ్రహాము చూస్తున్నాం. అబ్రహాం విశ్వాసం ఏంటి? ప్రభు ఏమన్నాడంటే 70 సంవత్సరాల వయసులోనే నీకు ఒక కుమారుని ఇస్తానన్నాడు.
కుమారుడు ఇస్తానన్న వాడు ఇచ్చాడా? ఇవ్వలా. మరుసటి సంవత్సరం ఇచ్చాడా? ఇవ్వలా. ఎన్ని సంవత్సరాలు కనిపెట్టాడు విశ్వాసంతో? వృద్ధాప్యం వరకు 100 సంవత్సరాలప్పుడు. ఆయన భార్య శారమ్మ, ఆమె ముసలామ. మరి ముసలి వాళ్ళకి బిడ్డలు పుడతారా? సాధ్యమా అసాధ్యమా? అసాధ్యము. కానీ ఒకసారి దేవుడు వచ్చేసి మీదటికి నీకు ఒక కుమారుడు ఇస్తానమ్మా అంటే ఆమె ఏం చేసింది? శారమ్మ తలుపు చాటు నుండి నవ్వుతుంది. ఎందుకు నవ్వుతుంది? ముసలిదాన్ని కదా, ఈ 90 సంవత్సరాల ముసలమ్మకి బిడ్డలెట్ట పుడతారు ప్రభు నవ్వుతున్నది. దేవుడు అక్కడ బయట ఉండి, శారా నువ్వు నవ్వుతున్నావేంటి అంటే ఆమె నేను నవ్వలేదు, నేను నవ్వలేదు, నువ్వు నవ్వావు. దేవుడు ఏమన్నాడు? నువ్వు నవ్వావు. చూడండి, దేవుడు అంతా చూస్తున్నాడు కదా. జీవముగల దేవుడు అందరినీ చూస్తున్నాడు. యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా కలదా? దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తే నీకు ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి బాధలున్నా, మరి నీ కుటుంబంలో నీ భార్య వల్ల, నీ భర్త వల్ల, నీ బిడ్డల వల్ల, మరి ఎలాంటి అనారోగ్య పరిస్థితులు ఉన్నా కూడా ప్రతి సమస్య కూడా విశ్వాసంతో మనం తండ్రి సన్నిధిలో మనం మొరపెట్టి, నిజముగా మొరపెట్టి, ఇప్పుడే పాట పాడుకున్నాము, నిజముగా మొరపెట్టి ఆయన మౌనముగా ఉండేవాడా? మౌనముగా ఉండడు. కాబట్టి ఆయన వెంటనే సమాధానము ఇస్తాడు. కాబట్టి దేవుడు ఏమన్నాడంటే నాకు అసాధ్యమైనది ఏమైనా కలదా అన్నాడు. దేవుడు చెప్పినట్లుగానే వాళ్ళకి ఒక కుమారుడు ఇచ్చాడు. ఎప్పుడు ఇచ్చాడు? 99 సంవత్సరాలు, 100 సంవత్సరాలు అప్పుడు ఇచ్చాడు. అంటే కంప్లీట్గా వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారు. ఎన్ని సంవత్సరాలు? దాదాపు 20 సంవత్సరాలు పైగా ఆ వృద్ధులు ఇద్దరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు విశ్వాసంతో. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇస్సాకును అనుగ్రహించాడు. చూడండి, అబ్రహాము ఎలాగా ఆయన ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు చూడండి. నీ ఒక్కగాని ఒక కుమారుడిచ్చి మళ్ళీ దేవుడు అన్నాడు, నీ కుమారుడు నాకు బలి ఇవ్వమంటున్నాడు. నీ కుమారుడు నాకు బలి ఇవ్వమన్నాడు. ఇదేంటి ప్రభువా, లేక లేక ఒక కుమారుడు ఇచ్చావు. అబ్రహాము చాలా ధనవంతుడు, ఎంతో విస్తారమైనటువంటి ధనము ఆయనకి, పశువులు కానీ మరి పనివాళ్ళు కానీ ఎంతో విస్తారమైన ధనము ఉన్నది. మరి నెక్స్ట్ వారసుడు ఎవరు? ఇస్సాకు. లేక లేక కుమారుడు ఇచ్చాడు కదా దేవుడు, ఇచ్చి మళ్ళీ ఏమంటున్నాడు దేవుడు? బలి ఇవ్వమంటున్నాడు. ఇదేంది ప్రభు అని క్వశ్చన్ చేయలా, కానీ విశ్వాసంతో ఆ కుమారుడిని బలి ఇవ్వడానికి ముందు సిద్ధపడ్డాడు. చూడండి, ఆయన ఎప్పుడైతే దేవుని మాట లోపడ్డాడో, దేవునికి భయపడ్డాడో, ఆ యొక్క బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడో, అప్పుడు దేవుడు ఏమన్నాడు? పైనుంచి ఒక స్వరం వినపడుతుంది, అబ్రహామా, అబ్రహామా, నీవు నీకు ఒక్కడైన నీ కుమారుని నాకు ఇవ్వడానికి వెనుదీయలేదు. ఇందుని బట్టి నువ్వు నాకు భయపడుతున్నావని నాకు తెలిసింది అని ఆ బలి ఇవ్వడానికి దేవుడు తీసుకోవడానికి ఇష్టపడలేదు. చూసారా? వెంటనే ఆ యొక్క పొదల్లో ఒక పొట్టేలుంటే దాన్ని తీసుకొచ్చి బలిగా అర్పించాడు. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి ఎంత విశ్వాసం, తన కుమారుని బదులుగా పొట్టేలు తీసుకొచ్చి బలిగా ఇచ్చేశాడు. ఎలాంటి విశ్వాసము! ఆయన సంతానము ఆకాశంలో నక్షత్రాల వలె, సముద్ర తీరం ఇసుక ఉంటుంది, ఇసుక లెక్క పెడతావా? నక్షత్రాలు లెక్క పెడతావా? సాధ్యమా అసాధ్యమా? అసాధ్యము. అలాగా ఆయన సంతానాన్ని ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానము చేశాడు. ఇలాంటి వాగ్దానాలు స్వతంత్రించుకున్నాడంటే అబ్రహాములో ఉన్నటువంటి విశ్వాసం. మరి మన విశ్వాసం ఏది? మన విశ్వాసం మందిరం చక్కగా ఉన్నది. ఇక ప్రార్థన ఫోన్ చేస్తున్నాడు ఏంటి? మన మందిరం అయితే చక్కగా ఉన్నది, కానీ అయితే మనకి ప్రజలు లేరు. కాబట్టి మనం ఏం చేయాలా? విశ్వాసాన్ని ప్రయోగించాలి. ఎంతోమంది భక్తులు విశ్వాసాన్ని బట్టి ఎన్నో గొప్ప కార్యాలు వాళ్ళు చేశారు. కాబట్టి మన విశ్వాసాన్ని మనం దేవుని ఎడల కనబరుచుదాము, విధేయతను కనబరుచుదాము. ఎప్పుడైతే ఆయన మాటలు లోబడతామో, విశ్వాసం కలిగి ఉంటామో, దేవుడు తప్పకుండా మన జీవితాల్లో కూడా కార్యాలు జరిగిస్తాడు. ఎంతోమంది భక్తులు మరి కొత్త నిబంధనలో కూడా శిష్యులైనటువంటి వారు, వాళ్ళు విశ్వాసాన్ని బట్టి వాళ్ళు రంపాలతో కోయబడ్డారు. విశ్వాసము మరి వాడు ఈ లోకంలో గొర్రె చర్మం కట్టుకుని ఒక అరణ్యాల్లో జీవిస్తూ, మరి గుహల్లో జీవిస్తూ వాళ్ళు ఎలాగా ఈ లోకంలో ఒక యాత్రికులాగా జీవించారు. ప్రభు శిష్యులు ఎంతోమంది హతసాక్షులు అయిపోయారు. కాబట్టి వాళ్ళు ఏంటి వాళ్ళ ఉద్దేశము, వాళ్ళ విశ్వాసం ఎక్కడున్నది? ఆ పరలోకంలో దేవుడిచ్చేటువంటి ఆ బహుమానం వైపు విశ్వాసం ఉన్నది. వాళ్ళు ఈ లోకము వాళ్ళు పెంటతో సమానంగా వాళ్ళు ఎంచుకున్నారు. ఈ లోకాన్ని గొప్పగా వాళ్ళు ఎంచలేదు. కాబట్టి వాళ్ళ యొక్క విశ్వాసము పైనున్న వాటి మీద వాళ్ళ విశ్వాసం ఉంది, కానీ భూలోకంలో ఉన్న వాటి వాళ్ళ విశ్వాసము లేదు. కాబట్టి మనం ఎక్కువ లోకంలో జీవిస్తున్నప్పటికీ రక్షించబడినట్టు నీవు నేను ఏం కలిగి ఉండాలా? విశ్వాసము కలిగి ఉండాలా. విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా ప్రార్థన ఆలకిస్తాడు. కాబట్టి రేపటి పరిశుద్ధ దినంలో ప్రార్థన చేద్దాము. రేపటి యొక్క బల్లారాధన కొరకు ప్రార్థన చేద్దాం. అనేక మంది క్రొత్త వాళ్ళు వచ్చినట్టు ప్రార్థన చేద్దాము. దేవుడు తన బిడ్డలు బలముగా వాడుకుంటూ ప్రార్థన చేద్దాము. అట్టి విశ్వాసం దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.